జనం మీద మరో బాధుడు రెడీ అయింది. 1వ తేదీ నుంచి ఆస్తి విలువలు 40 నుంచి 50% పెంపు. ఆదాయార్జన లక్ష్యంగా సర్కారు అడుగులు. పట్టణ ప్రాంతాల్లో షాక్ కొట్టనున్న రిజిస్ట్రేషన్ ఛార్జీలు. క్లాసిఫికేషన్లు మార్చి ప్రాంతాల వారీగా పెంపు. నిర్మాణ విలువలు సైతం పెరుగుదల. రేకుల షెడ్లపైన వడ్డన. రాజధాని అమరావతికి మాత్రం మినహాయింపు. సరే, రాష్ట్ర వ్యాప్తంగా ఆస్తుల విలువ పెంచేసి రిజిస్ట్రేషన్ ఛార్జీలు భారీగా బాధేసి జనం నుంచి భారీగా వసూలు చేసే పనికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధపడుతుంది. ఒకవైపు ఏమో జనానికి ఇచ్చిన హామీలు అమలుపరచలేము, సూపర్ 6 సాధ్యం కాదు అని ఒకవైపు చెప్పేస్తూ, రెండో వైపు మాత్రం జనం మీద బాధుడే బాధుడు. ఇప్పటికే విద్యుత్ ఛార్జీలు 15,000 కోట్ల రూపాయల్ని ట్రూ అప్ ఛార్జీలు లేదా FPPCA పేరుతో జనం మీద మోపేశారు. ఇప్పటికే డిసెంబరు జనవరి బిల్లుల్లో వసూలు చేశారు. రేపు ఫిబ్రవరి నుంచి ఇప్పుడిప్పుడే ఎండల తీవ్రత మొదలైంది. జనానికి ఆ కరెంట్ ఛార్జీల భారం ఎంత ఉందో తెలిసి వస్తుంది. కాబట్టి అదే సమయంలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా, ఈ పెరిగినటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా అమరావతికి మినహాయింపు. ఏమి అమరావతి వాళ్లకు మాత్రమే మినహాయింపు ఎందుకు? రాష్ట్ర ప్రజలందరి మీద వాయించేసి అమరావతి వాళ్ళకు మాత్రమే మినహాయింపు ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఎందుకు వచ్చింది? అమరావతిలో ఎవరు ఆస్తులు ఉన్నాయి? విపక్షం చేస్తున్నటువంటి ఆరోపణలు తగ్గట్టుగానే చంద్రబాబు పాలనా తీరుంటుందా? ఏమనాలి దీన్ని? అర్థమవుతుంది కదా. అమరావతికి మాత్రం మినహాయించి రాష్ట్ర ప్రజలందరి మీద, చివరికి రేకుల షెడ్లో నివసిస్తున్నటువంటి జనం మీద కూడా రిజిస్ట్రేషన్ ఛార్జీల భారం మోపుతుంది. ఏమనాలి దీన్ని? చాలా వ్యవహారం చాలా ఆసక్తికరంగా కనిపిస్తుంది. అమరావతి వాళ్ళకి మాత్రం ఎటువంటి ఛార్జీల భారం లేకుండా మిగతా రాష్ట్ర ప్రజలంతా, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ మాత్రం ఈ రిజిస్ట్రేషన్ ఛార్జీల బాధుడే బాధ. 40 నుంచి 50% వరకు పెరుగుదల. ఈ బాధుడు మొత్తం భరించాల్సిందే అని చెప్పడం దేనికి సంకేతం? ఆలోచించాలి చంద్రబాబు ప్రభుత్వం. ఈ రీతిలో జనాల్ని వాయించేస్తాం, ఈ రీతిలో పెంచేస్తాం, ఒకవైపు కరెంట్ ఛార్జీలు, రెండొక వైపు ఇవన్నీ PPPP model పేరుతో టోల్ ఛార్జీలు, అదే మెడికల్ కాలేజీల్లో అదనంగా ఫీజులు అన్ని వరుసగా అన్ని పెంచుకుంటూ పోతూ అమరావతి వాళ్ళకు మాత్రం ఎటువంటి ఇబ్బంది కలగకుండా మినహాయింపిస్తాం అనేటువంటి సంకేతం మాత్రం ఈ ప్రభుత్వానికి ఏమాత్రం శ్రేయస్కరం కాదు. ఇది ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా కనిపిస్తుంది.